నడిచి వెళ్ళాడు. అక్కడ అతని చుట్టూ జనం మూగారు. వారంతా ఆదిమవాసులే. వారికి నాగరికత ఏమీ తెలియదు. కానీ వారి మధ్య ఎక్కువ తక్కువలు లేవు. వారికి సరైన బట్టలు లేవు. ఆకులతోనూ చెట్టు పట్టుతోనూ తయారు చేసిన బట్టల్లాంటివి ధరిస్తారు. వాళ్ళు ఏవో ధాన్యం పండిస్తారు. ఆ ధాన్యము, చెట్ల కాయలు, వేటాడిన మృగాల మాంసము తిని జీవిస్తారు. త్వరలోనే దయానిధి వాళ్ళ భాష నేర్చుకుని వాళ్ళతో కలిసిపోయి వాళ్ళ జీవితమే జీవిస్తూ వాళ్ళలో ఒకడైపోయాడు. తనకు మొట్టమొదట సేవలు చేసిన అమ్మాయినే అతను పెళ్లి కూడా చేసుకున్నాడు. ఆ దీవి మీద నివసించే వాళ్లకు సాధారణంగా వచ్చే వ్యాధి చూపు పోవటం. అందుకు కారణం ఏమిటని అతను అడిగితే కొద్ది సంవత్సరాలకొకసారి అంటువ్యాధిలాగా అనేక మందికి ఏదో కళ్ళు జబ్బు వస్తుందని, అది సోకిన వారు చాలా వరకు గుడ్డివారైపోతారని, చాలా తక్కువ మంది మాత్రమే ఆ వ్యాధి నుంచి కోలుకుంటారని చెప్పారు. నీకు కూడా కళ్ళు పోవచ్చు అన్నది దయానిధి భార్య. భయం లేదు. ఏ వ్యాధి వచ్చే వాతావరణంలోనే ఆ వ్యాధిని నయం చేసే ఔషధాలు పెరుగుతాయి. నాకు వైద్యం తెలుసు. ఈసారి ఈ జబ్బు వచ్చేలోపుగా దానికి ఔషధం తయారు చేస్తాను అన్నాడు దయానిధి. అతను వెంటనే తన భార్యతో సహా అక్కడి కొండల్లో తిరిగి కొన్ని మూలికలు సంపాదించి వాటి గుణాలను పరిశీలించి కొన్ని ఔషధాలు తయారు చేసి ఉంచాడు. అంతలోనే ఆ వ్యాధి సోకింది. ఆ జబ్బు చేసిన వారందరికీ తన ఔషధాలు ఇచ్చాడు. చాలామంది గుడ్డితనం రాకుండా తప్పించుకోగలిగారు. అది మొదలు ఆ దీవిలో వాళ్ళందరూ అతని దేవుడల్లే చూడసాగారు. దయానిధి ఆ జాతి వాళ్లకు వచ్చే ఇతర రోగాలన్నింటి గురించి వివరాలు తెలుసుకొని వాటికి ఔషధాలు అక్కడ మూలికలతోనే తయారు చేసి వారి ఆరోగ్యాన్ని కాపాడుతూ వచ్చాడు. ఒకరోజు దయానిధి అతని భార్య పొలంలో పనిచేస్తూ ఉండగా ఆ తీరానికి ఒక నౌక నీరు కోసం వచ్చింది. నౌక యజమాని మరికొందరు నావికులతో లంకలోకి వచ్చాడు. అతను దయానిధిని చూస్తూనే గుర్తుపట్టి కౌగిలించుకొని, నువ్వు బతికే ఉన్నావా? ఈ దిక్కుమాలిన చోట ఎలా వచ్చి పడ్డావు? ఆ ఓడ మునిగిపోయినప్పుడు అందులో ఉన్నవారంతా చచ్చిపోయారన్నారే అన్నాడు. దయానిధి తన మిత్రుడికి జరిగిందంతా చెప్పాడు. అప్పుడు అతని మిత్రుడు ఇలా చెప్పాడు. నువ్వు దేశం వదిలి వచ్చాక చాలా మార్పులు జరిగాయి. మన సామంతుని గురించి చక్రవర్తికి చాలా ఫిర్యాదులు వెళ్ళాయి. వాటితో పాటు నీకు జరిగిన అన్యాయం కూడా ఆయనకు తెలిసింది. చక్రవర్తి రహస్యంగాను బహిరంగంగాను అన్ని విషయాలు ఆచూకీ తీసి సామంతరాజుకు మరణదండన విధించి మన ప్రాంతానికి కొత్త రాజుని ఏర్పాటు చేశాడు. నీకు విధించబడిన శిక్షలన్నీ రద్దయ్యాయి. ఈ అడవి మనుషుల మధ్య ఉండే